రేపు గురువారం రోజు మర్చిపోకుండా పసుపు డబ్బాలో ఇది వెయ్యండి. ఇలా వేస్తే చాలండి, లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది, మిమ్మల్ని కుబేరులను చేస్తుంది. అలానే కాకుండా మీ సంపాదన కూడా పెరుగుతుంది. గురువారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి మనకు అమ్మవారికి ఎంతో ఇష్టకరమైన పసుపు డబ్బాలో యొక్క వస్తువు వేసుకుంటే చాలు, మన సంపాదన పెరుగుతుందన్నమాట. అలానే ఏంటంటే మన వంటగదిలో పసుపు డబ్బాను మనం పెట్టుకుంటూ ఉంటాము. కొంతమంది స్టీల్ డబ్బాలో, కొంతమంది ప్లాస్టిక్ డబ్బాలో, లేదంటే కొంతమంది గాజు డబ్బాలో వేసుకుంటూ ఉంటారు పసుపుని. ఇలా వేసుకుని ఏంటంటే పసుపుని పెట్టుకుంటూ ఉంటారు. ఒక విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోండి, పసుపు అనేది ప్లాస్టిక్ డబ్బా వాడకూడదు. ఎందుకంటే పసుపు మంగళకరమైనది, శుభకరమైనది. అలానే కాకుండా ఏంటంటే పసుపు చాలా శుచి శుభ్రతను కలిగి ఉంటుంది. లక్ష్మీదేవి రూపంగా మనం భావిస్తూ ఉంటాము. పసుపు లేనిది మనం ఏ శుభకార్యము చెయ్యము. అలానే కాకుండా ఏంటంటే పసుపు మనం ఏంటంటేనండి పవిత్రంగా భావిస్తూ ఉంటాము. మన భారతదేశంలో పసుపుకు మనం చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. కాళ్లకు పెట్టుకోవటం, మొహానికి పెట్టుకోవటం, అలానే కాకుండా ఏంటంటేనండి చక్కగా మన మంగళానికి ధరించటం, ఇవన్నీ కూడా ఏంటంటే మనం పసుపుతో చేస్తూ ఉంటాం కదా. కాబట్టి మీరు ఏంటంటే పసుపుని ప్లాస్టిక్ డబ్బాలో వేసి పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం మీకైతే అస్సలు కలగదు. వీడియోని పూర్తిగా చూడబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనము గురువారం రోజు అంటే పసుపు డబ్బాలో ఈ యొక్క వస్తువుని పెడితే చాలు, మీ జీవితం మారిపోతుంది, మీ సంపాదన ఏంటంటే అంతకు అంతా పెరుగుతుంది అని మనకు సిద్ధశాస్త్రం చెబుతుంది. పసుపు అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పదార్థం. ఏ పూజ చేసినా సరే పసుపు లేకుండా మనము ఏంటంటే అస్సలు పూజ చెయ్యనే చెయ్యము. ముందుగా మనం సిద్ధం చేసుకునేది పసుపునే కదా. కాబట్టి ఏంటంటే పసుపు పవిత్రమైనదిగా భావిస్తూ ఉంటారు. అలానే ఏంటంటే మంగళకరమైనదిగా కూడా అంటే మనము భావించుకుంటూ ఉంటాము. కాబట్టి ఏంటంటే పసుపు డబ్బాలో ఇది వేసుకుంటే చాలా మంచిది. లక్ష్మీదేవికి నార్మల్గా గురువారం అంటే చాలా ఇష్టం అండి. అంటే అమ్మవారు గురువారాన్ని చాలా ఇష్టపడుతూ ఉంటుంది. శుక్రవారం కంటే కూడా లక్ష్మీదేవి అంటే గురువారాన్ని ఇష్టపడుతుంది. కాబట్టి అమ్మవారికి ఇష్టమైన తిథి ఈ రోజు. కావున ఇలా ఈ చిన్న వస్తువు అండి, ఇది చాలా చిన్న వస్తువు. భర్త సంపాదన పెరగాలన్నా, ఇంటి పరంగా బాగుండాలన్నా, ఆర్థికంగా మనకు బాగా కలిసి రావాలన్నా, అలానే కాకుండా ఏంటంటే మన స్థితిగతి మారాలన్నా, మన ఇంట్లో ఉండే నెగిటివ్ అంటే మొత్తం వెళ్ళిపోవాలన్నా సరే పసుపు డబ్బాలో ఈ ఒక్క వస్తువుని వేసుకోండి. అలాగే ఏంటంటే ఎవరికైతే లక్ష్మీదేవి అనుగ్రహం కలగదో అలాంటి వాళ్ళు గురువారం పూట పసుపుని శరీరానికి పట్టించి స్నానం చేస్తే ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఒకవేళ కనుక మీకు లక్ష్మీదేవి అనుగ్రహం అంటే లేనే లేదు, మా సంపాదన పెరగటం లేదు అనుకునేవారు మగవారైనా సరే చిటికెడు పసుపుని నీళ్ళల్లో వేసుకుని స్నానం చేస్తే చాలా మంచిది. పసుపు అంటే రోగ నిరోధక శక్తిగా కూడా పనిచేస్తుంది, యాంటీబయాటిక్గా కూడా పనిచేస్తుంది. అలానే మన పూర్వీకులు అండి పసుపు అంటే డబ్బాని ఏంటంటే ఎప్పుడు కూడా ఇలా మనకు జారు డబ్బా లాగా ఉంటుంది కదా, అందులో వేసేవారు, లేదంటే స్టీల్ బాక్స్లో వేసి పెట్టుకునేవారు. మనం ఏంటంటే ఇప్పుడు మన దగ్గర లేక మనం ప్లాస్టిక్లో వేసుకుంటాం కాబట్టి మీరు ప్లాస్టిక్లో వేసుకోకండి. ఆ ప్లాస్టిక్ డబ్బా తీసేసి స్టీల్ డబ్బాలో వేసుకోండి, చాలా మంచిదన్నమాట. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. గ్రంథాల ప్రకారం కావచ్చు, శాస్త్రాల ప్రకారం కావచ్చు, మనం పసుపు లేనిది ఏ వంటని కూడా మనం ప్రారంభించము. ఏ వంటలోనైనా సరే ఖచ్చితంగా పసుపు వేయాల్సిందే కదా. కాబట్టి ఏంటంటే పసుపు డబ్బాలో తప్పనిసరిగా ఈ యొక్క వస్తువుని వేసుకోండి, మీకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది.
ఎనలేని సంపద మీ సొంతం అవుతుంది. పసుపు సాక్షాత్తు లక్ష్మీదేవి రూపమండి. కుంకుమ కంటే కూడా లక్ష్మీదేవి పసుపుని చాలా చాలా ఇష్టపడుతుందన్నమాట. చాలా అద్భుతంగా లక్ష్మీదేవి పసుపుని అంటే ఇష్టపడుతుందని కూడా మనం చెప్పొచ్చు. కాబట్టి మీరేంటంటేనండి గురువారం పూట చక్కగా మీ ఇంటి పసుపు డబ్బాలో ఇప్పుడు మనం చెప్పుకునే ఈ యొక్క వస్తువుని పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మన ఇంటి పసుపు డబ్బాలో అడుగు భాగాన రూపాయి బిల్లని వేసి పెట్టుకోవాలి. రూపాయి బిల్ల లక్ష్మీదేవి రూపము, అంటే సంపదలకు ఆదిదేవత లక్ష్మీదేవి. లక్ష్మీదేవి యొక్క రూపము డబ్బు. అంటే మనం కరెన్సీగా లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాము, ఆరాధిస్తూ ఉంటాము. అమ్మవారిని ఏంటంటే గనక చక్కగా మనం డబ్బు కోసమే అమ్మవారిని పూజ చేస్తూ ఉంటాం కదండి. కాబట్టి అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు సంపూర్ణంగా కలిగి మీ జీవితం మారిపోయి మీకు అదృష్టము ఐశ్వర్యము కలగాలంటే ఖచ్చితంగా ఏంటంటే పసుపు డబ్బాలో ఒక రూపాయి బిల్లని వేసి పెట్టుకోండి. రూపాయి బిల్లని ఎవరైతే గురువారం తిథి రోజున వేసుకుంటారో వారికి తప్పకుండా అండి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. వారి సంపాదన పెరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే మన పూర్వకాలంలో మన పూర్వీకులు కూడా అండి రూపాయి బిల్లని పసుపు డబ్బాలో వేసి పెడుతూ అంటే పెట్టేవారని కూడా మనకు సిద్ధశాస్త్రంలో చెప్పటం జరుగుతుందన్నమాట. ఈ శాస్త్ర ప్రకారం ఏంటంటే కనుక పసుపు అంటే పవిత్రమైనది కదా. రూపాయి బిల్లని వేయటం వల్ల ఏమవుతుందంటే కనుక సంపాదన పెరగటానికి, సంపాదన తరిగిపోకుండా మనం కుబేరులాగా మారిపోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రూపాయి బిల్లని వేసి పెట్టుకోవడం వల్ల మనకు మంచి జరుగుతుందని కూడా చెప్పటం జరుగుతుంది సిద్ధశాస్త్రంలో. కాబట్టి రేపు గురువారం పూట మర్చిపోకుండా పసుపు డబ్బాలో రూపాయి బిల్లని వేసి పెట్టండి. ఈ రూపాయి బిల్లని ఏంటంటే నెలకు ఒకసారి మారుస్తూ ఉండండి. అంటే పాతది తీయండి, మనకు పసుపు అయిపోతూ ఉంటుంది కదండి, డబ్బాలో మనం పెట్టుకుంటాం. కొంతమంది ఏంటంటే నెల కొద్దీ అంటే పసుపు తెచ్చుకుంటారు, నెలకు సరిపోయేంత పసుపు తెచ్చుకుంటారు. కొంతమంది ఫస్ట్ తారీఖు వస్తే జీతం వచ్చిన డబ్బుతో అంటే ఇలా పసుపు కొని తెచ్చుకొని ఆ తర్వాత డబ్బాలో పోసుకుంటూ ఉంటారు కదా. మనం ఏంటంటే పసుపు అయిపోయిన తర్వాత డబ్బా కడుగుతాం కదండి, అది స్టీల్ది కావచ్చు, ప్లాస్టిక్ది కావచ్చు, గాజుది కావచ్చు, అంటే లేదంటే నార్మల్గా పచ్చడి జారిలాగా కూడా మనం పెట్టుకుంటాం చిన్నవి. అదైనా సరే మీరు కడుగుతారు కదా, దాన్ని చక్కగా శుభ్రం చేస్తారు కదా, చేసేటప్పుడు ఆ రూపాయి బిల్లని తీసేయండి. ఆ రూపాయి బిల్లని మనం వాడుకోవచ్చు, లేదంటే హుండీలో వేసుకోవచ్చు, మళ్ళీ కొత్త రూపాయి బిల్లని వేసి పెట్టుకోవాలి. ఇలా మీరు ఏ రోజైతే వేసి అంటే రూపాయి బిల్లని పెడతారో ఆ పసుపు డబ్బాలో అప్పటి నుంచి మీ సంపాదనలో మీరు మార్పుని చూడగలుగుతారు. అలానే మీ ఇంటి పరంగా కూడా మీకు కలిసి వచ్చే అంటే ఒక విధిని మీరు గమనించుకోగలుగుతారు. అలానే కాకుండా మీ ఇంట్లో లక్ష్మీదేవి అంటే ఉంటుంది అని కూడా మీరు గమనించుకోగలుగుతారండి. గుర్తుపెట్టుకోండి, పసుపు డబ్బాలో రూపాయి బిల్లని వేసుకోవటం వల్ల అయితే మనకు చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మన జీవితం మారిపోతుంది, మనకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుందన్నమాట. ఎనలేని సంపదను మనం చూడగలుగుతాము. కొంతమంది ఆడవారు ఏంటంటే వంటగదిలో వంట చేస్తున్నప్పుడు ఏంటంటే ఆ వంటలో ఎప్పుడు కూడా మాడిపోతూనే ఉంటుంది కదా. అలా ఉంటే కనుకనండి మీ ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉందని అర్థం చేసుకోండి. ఎందుకంటే కనుక మీరు చేసే వంట మారిపోయినా, మీరు చేసే వంటకు రుచి రాకపోయినా, మీరు ఎంత ఇంట్రెస్ట్ పెట్టి వంట చేసినా సరే మీకు ఎలాంటి ఆ వంట మీకు అంటే రుచి ఉండకపోవటం, ఇంట్లో వారందరూ కూడా ఏం వంటలని తిట్టుకోవటం, తల పట్టుకోవటం ఇలాంటివి చేస్తూ ఉంటారు కదా. అలా చేస్తున్నారంటే కనుక మీ ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉందన్నమాట. ఇలా పసుపు డబ్బాలు రూపాయి బిల్లని వేసి పెట్టుకోవడం వల్ల ఆ జ్యేష్ఠాదేవి కూడా మన ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతుంది. మనకు అన్ని విధాలుగా కూడా బాగుండటానికి అవకాశం ఉంటుంది. కావాలంటే మీరు ఒకసారి గమనించుకోండి, ఒక నెల వేసి పెట్టుకోండి. ఇప్పుడు ఈ రోజు అంటే రేపు మనకి 26వ తారీఖు గురువారం రోజు మనం వేసి పెట్టుకుంటే మళ్ళీ 26వ తారీఖు రోజు తీయండి. లేదంటే మీ ఇంట్లో అంటే ఒకవేళ అంటే మధ్యలోనే పసుపు అయిపోయింది అనుకోండి, అందులో నుంచి ఆ డబ్బుని తీసేసుకోండి, సరిపోతుంది. ఆ రూపాయి బిళ్ళని మీరు ఎప్పుడు తీసినా కానీ మళ్ళీ అదే వెయ్యకండి. అలా వేయకుండా ఏంటంటే కనుక కొత్తది వేసుకోండి. రూపాయే కదండి, మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సిందేమీ లేదు కదా. చాలా మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. ఎవరికైతే లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి, సంపాదన పెరగాలి, భర్త బాగా సంపాదించాలని కోరుకునే స్త్రీలు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు తప్పకుండా ఈ పనిని చేసేసుకోండి, మంచి శుభ ఫలితాలను పొందండి. అలానే ఏంటంటే ఇలా మేము వేసి పెట్టుకున్నామని ఇతరులతో మీరు షేర్ చేసుకోకండి. ఒకవేళ చేసుకున్నారనుకోండి, మీరు అంటే మనకు కొన్ని పరిహారాలు ఇలా ఉంటాయండి శాస్త్రాల్లో, ఇతరులతో మనం పంచుకున్నా ఇతరులతో మనం చెప్పుకున్నా మనకైతే ఫలితాలు రావన్నమాట. మనం రాక చాలా బాధపడాల్సి వస్తుందన్నమాట. అందుకే ఎప్పుడు కూడా మనం చేసే పరిహారం అది చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు, మనకు మంచి జరగాలి, మనం బాగుండాలని అంటే మనం సెల్ఫిస్ట్గా ఆలోచించకూడదు. మనం బాగుండాలి, మన కుటుంబం బాగుండాలని మనం కోరుకొని పరిహారం చేసేటప్పుడు కొన్ని పరిహారాలు ఇతరులకు చెప్పుకుంటే ఏమవుతుందంటే కనుక వారు మనకు దిష్టి పెట్టకపోయినా వారి యొక్క అంటే అంతరాత్మ ఉంటుంది కదా, అదేంటంటే అహో ఇలా చేస్తున్నారా అందుకే ఇలా అంటే బాగుంటున్నారు. కొంతమంది కుళ్ళుకుంటారు కదండి, పాడైపోవాలి ఇలా అని. అలా అందుకే ఎవ్వరికి చెప్పకుండా చెయ్యాలి అని మనకు సిద్ధశాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవ్వరికి చెప్పకుండా రహస్యంగా చేసేసుకోండి, సరిపోతుంది. గుర్తుపెట్టుకోండి, మీరు తప్పకుండా ఫలితాన్ని అయితే చూస్తారనమాట. ఈ పరిహారం అయితే తప్పక గురువారం పూట ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి పసుపుతో ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి. ఎంతటి వారైనా సరేనండి మీ మాట వింటారు, మీకు అనుకూలంగా మారుతారు. మీ మాటకు ఎదురు చెప్పకుండా చక్కగా మీతో జీవితాంతం కలిసి ఉంటారు. అది మీ భర్త కావచ్చు, మీ భార్య కావచ్చు, మీరు కోరుకున్న వ్యక్తి ఎవరైనా కావచ్చు, లేదంటే మీరు ప్రేమించిన వ్యక్తి కూడా కావచ్చు. మీ ఇంట్లో ఉండే పిల్లలు కూడా మీ మాట వినటం లేదంటే కనుక ఒక్కసారి ఈ విధంగా ఆచరించండి. గుర్తుపెట్టుకోండి, ఇది మనకేంటంటే మనం మంచి కోసమే చేసుకున్నామనుకోండి, మనకు తప్పకుండా మంచి ఫలితం వస్తుంది. ఒకవేళ మనం చెడు కోసం చేసామనుకోండి, మనకు చెడు ఫలితం వస్తుందన్నమాట. అందుకే గురువారం పూట ఈ పసుపు పరిహారము చెయ్యాలి. ఏమి లేదండి, అందరి ఇళ్ళలో పసుపు ఉంటుంది కదా, ఎలాగో ఆ పసుపుని తీసేసుకుని ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి. కొంతమందిని మనం చూస్తూ ఉంటాం, ఆడవాళ్ళని కావచ్చు, అంటే భర్త సరిగ్గా పట్టించుకోడు. అలానే కాకుండా ఏంటంటే భర్త కేరే చెయ్యడు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇంట్లో ఆడవాళ్ళు పనులు చేసి చేసి అలసిపోయి ఉంటారు. కానీ సాయంత్రం భర్త అంటే బయటికి పనుల కోసం వెళ్ళినా, డ్యూటీ నుంచి ఇంటికి వచ్చినా, ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చినా అస్సలు పట్టించుకుని వాళ్ళ వైపు కూడా చూడరు. భార్యలు ఏంటంటే చాలా బాధపడిపోతూ ఉంటారు. పక్కన వారి అంటే భార్య భర్తలు ఎంత బాగున్నారు, మేము అస్సలు కూడా బాగాలేమండి, మా భర్త అస్సలు కూడా మా మాట వినడే వినడండి అని బాధపడిపోతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు ఒక్కసారి ఈ పరిహారం చేసుకోండి, తప్పకుండా మీ భర్త మీ మాట వింటారు. ఇక్కడ మనకేంటంటే గనక ఇది వశీకరణం అయితే అసలు కానే కాదండి. ఏంటంటే గనక ప్రకృతి యొక్క అనుగ్రహం కలిగి దైవ అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి రూపము పసుపు కదా, ఆ అమ్మవారు ఏంటంటే గనక చక్కగా మన బంధాన్ని బలపరుస్తుంది. మనం అంటే మనపై ప్రేమానురాగాలు కలిగేలాగా చేయటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. అలానే పిల్లల పరంగా కూడా ఇప్పుడు మన పిల్లలు చెడుదారులో వెళ్తున్నట్టయితే ఏ తల్లిదండ్రులు అంటే చూస్తూ ఊరుకుంటారండి? మన పిల్లలు బాగుండాలని కోరుకుంటారు కదా. కాబట్టి మీ పిల్లలు అంటే చెబితే వినరు, అస్సలు కూడా పట్టించుకోరు. మా పిల్లలు కొంచెం పెద్ద ఏజ్ అండి, కొంచెం అంటే వాళ్ళ ప్రవర్తన కావచ్చు, వాళ్ళ యొక్క అంటే బాడీ లాంగ్వేజ్ కావచ్చు, కొంచెం అంటే బాగాలేదండి అని బాధపడతారు కదా, అలాంటి తల్లిదండ్రులు కూడా ఈ పరిహారం చేయొచ్చు. గుర్తుపెట్టుకోండి, దీనివల్ల ఇబ్బంది అయితే ఏముండదు. కానీ మనం పరిపూర్ణ నమ్మకంతో చేస్తే అమ్మవారి అనుగ్రహం కలిగి ఖచ్చితంగా ఫలితం వస్తుందన్నమాట. మీరేం చేయండి అంటే కనుకనండి, పసుపు ఉంటుంది కదా, పసుపు తీసుకోండి. మనం నార్మల్గా పూజించుకుంటాం కదా, అంటే లక్ష్మీదేవి సపరేట్గా మనం పూజ చేసుకుంటాం కదండి. పసుపుని తెచ్చుకొని మన పూజ గదిలో మనం సపరేట్గా ఒక పసుపు ప్యాకెట్ని ఎప్పుడు పెట్టుకుంటాం కదా, అలాంటి పసుపుని తీసుకోండి. నార్మల్గా మన పసుపు డబ్బాలో నుంచి పసుపుని తీసుకోకండి. అది ఎందుకంటే మనము అందులో అంటే మనము నార్మల్గా ఆ చెంచాలు ఈ చెంచాలు అంటే స్పూన్స్ అవి సపరేట్గా సపరేట్గా పెడుతూ ఉంటాం. కొన్నిసార్లు ఎంగిలి స్పూన్స్ కూడా పెడతాం. కూర కలిపేటప్పుడు కూడా ఏదో తొందర తొందరలో పసుపు వేయాలని కొంతమంది చేస్తుంటారు కదా, అలాంటి పసుపు కాకుండా మనం పూజ గదిలో మనం పూజించుకునే పసుపుని తీసుకొని ఈ విధంగా చేసుకుంటే మాత్రం మంచి ఫలితం వస్తుందన్నమాట. ఆ ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. దైవానుగ్రహం అయితే ఖచ్చితంగా కలుగుతుందండి. మీరు గుర్తుపెట్టుకోండి. మీరు అందుకే మంచి కోసం చేయండి. అలానే మీరు మీ భార్య పరంగా కూడా చేయొచ్చండి. ఇది చాలా చిన్న పరిహారం, ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు చూడగలుగుతారు. ఒక తెల్లని కాగితం తీసుకోండి. గీతలు రాతలు ఉండకూడదు, వైట్ పేపర్ ఉండాలండి. ఆ వైట్ పేపర్ని తీసుకోండి. తెలుపు లక్ష్మీదేవికి ఇష్టమండి. ఒక విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఈ తెలుపు అంటే కూడా అమ్మవారు చాలా ఇష్టపడుతూ ఉంటారనమాట. కాబట్టి ఇలా తెలుపు రంగులో ఉండే పేపర్ని తీసుకోండి. ఇంకా మనం పసుపుని అరిచేతిలోనే తీసుకోండి, లేదంటే ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో కొంచెం పేస్ట్ లాగా కలపండి. ఆ పేస్ట్లో 2 చుక్కల పాలని కలిపేసి పేస్ట్ చేసుకోండి. లేదంటే నీళ్ళతోనైనా సరే కలపవచ్చు. పాలతో కలిపితే పాలు కూడా అమ్మవారికి ఇష్టం కాబట్టి ఇంకా అద్భుతంగా ఫలితం వస్తుంది. మనం ఏంటంటే ఒక్క రోజులోనే ఫలితం చూడాలంటే పాలతో కలుపుకోండి, లేదు మెల్లిమెల్లిగా మనకు ఫలితం రావాలంటే కనుక నీళ్లతో కలుపుకోండి. గుర్తుపెట్టుకోండి, నీళ్లు కూడా గంగా, నీళ్లు కూడా ఏంటంటే నారాయణగా చెప్పబడతాయి కాబట్టి నీళ్లకు కూడా అద్భుత శక్తి ఉంటుంది. కానీ తొందరగా ఫలితం రావాలంటే మాత్రం పాలు the best అని చెప్పొచ్చు. ఇలా చిటికెడంత పసుపుని తీసుకొని అందులో ఏంటంటే కనుక మనం చిటికెడంటే చిటికెడు చిటికెడు 2 సార్లు తీసేసుకోండి. కొంచెం మనం ఎంత పేరైతే రాస్తున్నామో అంతకు సరిపడ్డా పసుపు తీసుకుంటే సరిపోతుందండి. ఇలా తీసుకున్న తర్వాత అందులో పాలను పోసేసి చక్కగా పేస్ట్ లాగా చేసుకోండి. చేసేసుకున్న తర్వాత ఆ తెల్లని కాగితం మీద మీరు ఏం చేయండి అంటే కనుక మీ భర్త పేరు ఏదైతే ఉంటుందో ఆ పేరు రాయండి. మీ యొక్క బాబు అంటే ఇప్పుడు మన కొడుకులు కావచ్చు, కూతుర్లు కావచ్చు, పిల్లలు ఎవరైనా సరే కావచ్చు, వారి పేరు రాయొచ్చు. ఇక అలానే కాకుండా ఒకవేళ అంటే భార్య పరంగా మీరు చేస్తున్నట్టయితే మీ భార్య పేరు రాయండి. లేదంటే కనుక ఇంట్లో ఆడపడుచులు అంటే చాలా వరకు కూడా రాక్షసులాగుంటారు కదండి కొంతమంది అండి, అందరూ కాదు, గుర్తుపెట్టుకోండి. ఇలా ఏంటంటే కనుక మీ ఆడపడుచులు కూడా మీ మాట వినటం లేదు, మా ఇంట్లో మా పెద్దవారు కూడా మమ్మల్ని అస్సలు కూడా గౌరవించరండి, మమ్మల్ని అయితే చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు అని మనం బాధపడతాం కదండి. అలాంటి వాళ్ళైనా సరే పేరు రాయండి. గుర్తుపెట్టుకోండి, అన్నీ కలిపి ఒకటేసారి అయితే రాసుకోకండి, మీకు ఫలితాలు అయితే రావు. ఒక్కసారికి ఒక పేరు మాత్రమే రాసుకోవాలి. అంటే ఈ పరిహారం రోజులో 10 సార్లు చేయాలని కాదు, గురువారం రోజు ఒక్కసారి మాత్రమే చేసుకోవాలి, ఒకరి పేరు మాత్రమే రాయాలి. అది మీ భర్త పరంగా రాసుకుంటారా, మీ పిల్లల పరంగా రాసుకుంటారా, మీ పెద్దవారి పరంగా రాసుకుంటారా, ఇంకా మీ ఇష్టం అన్నమాట అది. కానీ ఒక్కసారి మాత్రమే రాసుకోండి. రాసేసిన తర్వాత వాళ్ళు మా మాట వినాలి అని చేసేసి ఆ తర్వాత ఏంటంటే అమ్మవారు అండి, లక్ష్మీదేవికి పసుపు ఇష్టం కదా, ఆ అమ్మ పేరు తలుచుకోండి. ఓం లక్ష్మీదేవి నమః అనుకుని ఆ పేపర్ని ఏంటంటే కనుక మనకు ఒకవేళ ఇంట్లో కొంతమందికి చాలామందికి సింకులు ఉంటాయి, మనకు కొంతమందికి ఉండవు కదా. ఉండని వారు ఏంటంటే కనుక మనం బట్టలు ఉతుక్కునే గచ్చులు ఇలా బయట ఉంటాయి కదండి, బాసనలు కడుక్కునే గచ్చులు, అక్కడ ఏంటంటే కనుక ఆ పేపర్ని అంటే కాల్చండి. కాల్చిన తర్వాత ఆ బూడిదని ఏంటంటే నీళ్ళలో పోసేయండి. పేపరు విత్ ఇన్ సెకండ్స్లో కాలిపోతుంది. పసుపుతో మనం రాసినా పర్వాలేదు కానీ పేపర్ కాలిపోతుందండి, వెంటనే కాలిపోతుంది అనమాట. అలా కాలిపోతుంది కదా, కాలిపోతే ఏమవుతుందంటే కనుక మనపై ప్రేమ లేదు కదా, ఆ ప్రేమ మనకు అంటే మన భర్తకు కావచ్చు భార్యకు కావచ్చు ప్రేమ కలుగుతుంది. మన పిల్లలు చెడు దారుల్లో వెళ్తున్నారు కదండి, మన మాట విని మంచి దారుల్లో ప్రయాణించటానికి అవకాశం ఉంటుంది. అలానే ఏంటంటే మన మాట తీసి పడేయరు. కావాలంటే మీరు గురువారం పూట ఆచరించుకోండి, ఫలితం చూడండి. ఖచ్చితంగా మీరు ఏంటంటే అంటే షాక్ అయిపోతారు, ఇంత బాగా వచ్చిందండి, చాలా చక్కగా ఉపయోగపడిందని. ఎందుకంటే ఇవన్నీ వస్తువులు కూడా అమ్మవారికి ఇష్టకరమైనవి కాబట్టి ఖచ్చితంగా ఫలితాలు అయితే వస్తాయి, రావని కాదు. కానీ కొన్నిసార్లు అండి కొన్ని పరిహారాలు ఏంటంటే మన మానవ జీవితంలో ఉండే స్థితిగతుల నిత్యమే అంటే స్థితిగతుల పరంగా ఏంటంటే కొన్ని మనకు సిద్ధించవు, కానీ అన్నీ మాత్రం మ్యాక్సిమం సిద్ధిస్తాయి, మ్యాక్సిమం ఫలితాలు అయితే వస్తాయి. రావనైతే ఎక్కడ మనకు సిద్ధశాస్త్రంలో అయితే చెప్పడం జరగటం లేదు. కాబట్టి మీరు నమ్మకంతో చేసేసుకోండి, ఆ అమ్మవారి అనుగ్రహం పొందండి. ఆ యొక్క తల్లి దయతో మీకంతా కూడా మంచి జరుగుతుంది. మీరు కోరుకున్న వ్యక్తులు ఖచ్చితంగా మీ మాట వింటారు, మీ భర్త కూడా మిమ్మల్ని ప్రేమగా చూసుకుంటాడండి.